అయితే ఊరు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం గైస్. నేను పాప మాత్రమే వెళ్తున్నాము. సో ఊరు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. హాయ్ చెప్పినానా?
హాయ్ రే, ఎలా జల్లేసుకున్నా.
సో మా హస్బెండ్ అయితే డ్రాప్ అని కూడా మీకు ఒక్కసారి చూపిస్తున్నా చూడండి.
తొందరగా రావే, టైం అవుతుంది. నానా మొక్క పోతా చూడు.
Very good.
నువ్వు వచ్చావుటే మొక్క పోతా చెయ్యి పెట్టి నువ్వు కాదు నిమ్మకాయ తెస్తాను.
ఇవే మొత్తానికైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతున్నా
సో టైం ఎగ్జాక్ట్లీ అయితే 9:30 అవుతుంది. మాకు 10:40కి అనమాట ట్రైను. మా తమ్ముడు డ్రాప్ చేస్తాడు, మా హస్బెండ్ అయితే అక్కడి వరకు డ్రాప్ చేస్తాడు నన్ను. ఫుల్ వర్షం. యా. ఎక్కడికి అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది గాయస్. సో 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 దానండి వస్తాడులే. అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి తమ్ముడైతే
ఎగురుడు ఎగురుడు ఎగురుడు.
నేను రాజ్మి, నేను పేరు రాజ్మి.
వెళ్ళవా నువ్వు? వెళ్ళవా?
వేటే గుత్తులాగావా గుత్తులాగావా? నాకు గాలం చూడు, నా చేతలు చూడు,
గాజులా?
నై గాజులు.
రెండు రెండు సార్లు ఎందుకు చదువుతున్నావు నాయనే?
నాలుగు ఇటుక చాచే.
గాజులు ఎందుకు చేస్తున్నా?
బాయ్ నాన్న, ఎలా చాలా వానరా?
ఫోన్ పని అయిపోయిందిరా. మా వెళ్ళొస్తా. స్టక్ అయిపోతుంది.
రేపు కలుద్దాం.
Bye bye bye.
కొంచెం కొంచెం కొంచెం.
Yeah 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 yeah.
చివరికి ఇది ఒకటే biryani point, biryani fried rice. ఇప్పుడు చూడు ఎన్ని వచ్చినాయి. ఎక్కడన్నా ఒక కర్రీ
గైస్, చర్లపల్లి స్టేషన్కి అయితే వచ్చేస్తాము. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి ఎంత డెవలప్ అయిపోయిందో మీకైతే ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి.
చేపలు
అదేగా
తెచ్చుకునేవాడు
అదేగా.
మొత్తం మీద మనోళ్ళే ఉంటారండి.
సో మేమైతే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నామండి. అసలు 3 మీదకి వస్తుందా 1 మీదకి వస్తుందా అనేది క్లారిటీ లేదు. బట్ ఎనీవే చూస్తున్నాం గైస్. ఇది ఒక సికింద్రాబాద్ స్టేషన్ లాగా చూస్తుర్రా. అయితే ఒక ప్లేస్ లో కూర్చున్నామండి మేమైతే. వచ్చేసి 11 అవుతుంది. సో మా తమ్ముడైతే ఎక్కిచ్చి వెళ్తాడనమాట. స్టేషన్ అయితే చాలా అండి, చాలా అంటే చాలా డెవలప్ అయింది అసలు చెప్పాలి అంటే. మా పాప తింటుంది కిండర్ జాయ్. దానికి అసలు ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది చెప్పలేదు కదండి. ఊరు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది గాయ్స్.
ఇప్పుడు తిరిగేసింది
మా చెల్లి ప్రెగ్నెంట్ అన్న సంగతి మీ అందరికీ తెలుసు కదా. రేపు అంటే రేపు ట్యూస్డే.
పట్టవా
సో ఈరోజు నేను మండే నైట్ అయితే నేను ఊరు వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తాను అనేది తెలియదు కానీ, బట్ మా చెల్లికి పాప బాబా అనేది మీరందరూ తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా?
మరి పట్టవా?
అంతేనా?
అవతలకి వెళ్ళావు అసలు?
నేను వెళ్ళలేదురా. బాగుందా?
వీడియో వచ్చి
వచ్చినా తీసుకెళ్తావా?
వచ్చినాక ఇప్పుడు ఎలా ఉన్నాడు?
వందే భారత్ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది గాయ్స్. సో చర్లపల్లి డెవలప్ అయిన తర్వాత చాలా బాగుందండి అసలుకి స్టేషన్ అయితే. సికింద్రాబాద్ కూడా పనికిరాదు నన్ను అడిగితే. నేనే మాట్లాడాను.
తీసి ఎప్పుడు వస్తాడు వాడు?
తీసి ఎక్కంగానే వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో.
ఒకవేళ నువ్వు వెళ్ళి మాట్లాడినా సరే స్టేషన్లో ఉన్నా, ట్రైన్ వచ్చింది చూడు.
దానికి ట్రైన్ అయితే ఎక్కేస్తామండి. సో జాగ్రత్త, చిన్నగా ఇల్లు, వర్షం పడేలా ఉంది.
మనీ బాయ్.
ఎక్కుమా
ఎక్కడ?
మావి ఇంటికి.
బాయ్ నైని.
మామయ్య.
Water water. చదివిందాక బాయ్.
మరే 10 నిమిషాలు పడుతుంది అన్నావు కదరా. చెప్పు మామయ్య బాయ్ చెప్పు.
ఎప్పుడు వస్తా మళ్ళీ?
5 days
ఓహో సరే బాయ్.
బాయ్, చిన్నగా వెళ్ళరా. బండి అయితే ఫుల్గా ఉంది. రిజర్వేషన్లో కూడా ఖాళీ, ఒక్కొక్కళ్ళు రెండు రెండు సీట్లు అయితే కూర్చున్నారు. సో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోదామా ఊరు వెళ్ళిపోతామా. మేమైతే గోయింగ్ టు my village.
అమ్మా.
మా పల్లెటూరు అందాలు గాయస్ చూస్తున్నారా? తనకైతే దిగేసాము గాయస్, వచ్చేసాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది.
చల్లపల్లి.
దానికైతే అవనిగడ్డ వచ్చేస్తానండి. సో ఆటోలో ఇంటికి వెళ్తాను. యాక్చువల్లీ నా ఫ్రెండ్ కనిపించింది, ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. దానికైతే వచ్చేసాము గాయ్స్.
అదే అప్పుడు అమ్మేసు.
మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసానండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Bye bye.